ఆహా, లేత లేత గీతల పుష్ప డ్రాలో ఆరో జత అయినటువంటి దుప్పల్లి వెంకటన్న గారి జత బరిలో ఉన్నాయి. అరే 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 అరే. ఆహా,
రెండు చేతుల కొట్టరాదు, కాలుతో తన్నరాదు. కమిటీ వాళ్ళు గమనిస్తున్నారు, మీరు చాలా జాగ్రత్తగా చూడండి.
దయచేసి. ఆహా, అరే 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 అరే. ఆహా, చిట్ట చివరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. దయచేసి వేగం పుంజుకోవాలి మిత్రమా. ఆషమాష కాదు, తాండ్రపాడు కట్ట అంటే 20,000 కట్ట. ఏమో కట్ట కొట్టాలంటే సంసారం గట్టిగా ఉన్నట్టుంది, మామూలు కాదు. ఆహా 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 ఆహా. చాలా గట్టిగానే తగులుతుంది గిత్త, ఒంగోలు గిత్త మజాకా. హై దయచేసి డ్రాలో 7 జత వారు ముళ్ళదిన్ని హుసేన్ గారు దయచేసి కమిటీ వారు సంప్రదించాలండి. వారికి అందుబాటులో రావాల్సిందిగా కోరుచున్నాం. డ్రాలో 7 జత ముళ్ళదిన్ని హుసేన్ గారు దయచేసి మీ జత అందుబాటులోకి ఉండాలా. ఆహా! అరే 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 అరే. ఓ బస్ ఓ బస్. ఆహా, పౌరుషం బిడ్డ, తాండ్రపాడు గడ్డ. ఆహా ఆహా. అరే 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 అరే. అరే బసవ బసవేశ్వర. ఆహా, అరే అరే అరే. ఆహా, ఓ చూసుకోవాలా, మీకు సమయం సంసారం సగం అయిపోయినదిగా. దాని ఏడు గారు ముళ్ళదిని హుసేన్ గారు మెల్లగా మీరు బయలుదేరాల్సిందిగా కోరుచున్నాము. ఆహా, అరే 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 అరే. ఆహా,
హలో ముళ్ళదిన మాస్ తొందర రావాలా?
మాసా మజాక.
ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఆఖరి 2 నిమిషాలు. లేదు. ముళ్ళదిన్నె హుసేన్ గారు దయచేసి మీరు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. ముళ్ళదిన్నె హుసేన్ గారు, రెడ్డి గారు వాళ్ళు సిద్ధంగా ఉన్నారా? రెడీగా ఉన్నారా? నెక్స్ట్ ముళ్ళదిన్నె హుసేన్. అబ్బా. మీకు సమయం ఆఖరి 1.5 నిమిషాలు. ట్రాక్టర్ రెడీ ఉన్నారా? ఇద్దరు కూడా రావాలి బాబు. డ్రాలో ప్రస్తుతానికండి దుప్పల్లి వెంకటన్న గారి జత బరిలో ఉన్నాయి. తదుపరి జత రాబోతున్నటువంటి ముళ్ళదిన్నె హుసేన్ గారి జత రాబోతున్నాయి. మాస్ పూర మాస్ అంతా చూడాలి మరి. ఆహా, చాలా ప్రస్తుతానికి ఆరో జతగా దుప్పల్లి వెంకటన్న గారి జత బరిలో ఉన్నాయి. ఆహా, ఆహా. సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. దయచేసి ముళ్ళదిన్నె హుసేన్ గారు మీరు కనిపించాల్సిందిగా కోరుచున్నాము. కమిటీ వాళ్ళు వారి జత కనిపించట్లేదు, వారిని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాము. బాబు దయచేసి ముళ్ళదిన్నె హుసేన్ గారు కనిపించట్లేదు మీరు. మీకు సమయం ఆఖరి 30 సెకండ్లు మాత్రమే. 30 సెకండ్లు. ముళ్ళదిన్నె హుసేన్ గారు మీ జత కనిపించట్లేదు, దయచేసి. 20 సెకండ్లు, ఆఖరి 20 సెకండ్లు. 10 సెకండ్లు. హలో, డ్రాలో ఆరో జతగా దుప్పల్లి వెంకటన్న గారి జత అండి. వీరికి ఇచ్చిన 5 నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము 36 అడుగుల 1.5 ఇంచు. అనగా ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 6 జతలకెల్లా ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. డ్రాలో ఏడో జతగా.